లక్ష్మీకిదే పూజ పాదపూజ మంచి మనసుతో చేసే మల్లెల పూజ. మా లక్ష్మికిదే పూజ పాదపూజ మంచి మనసుతో చేసే మల్లెల పూజ. కలకాలం లక్ష్మికి కనకాంబరమాల చేయి వదలరాదని చేమంతుల మాల. కలకాలం లక్ష్మికి కనకాంబరమాల చేయి వదలరాదని చేమంతుల మాల. మోహక్షయకారినికి మొగలి పూల మాల దయతలిచే తల్లికి దవన పూమాల. మోహక్షయకారినికి మొగలి పూల మాల దయతలిచే తల్లికి దవన పూమాల. లక్ష్మికిదే పూజ పాదపూజ మంచి మనసుతో చేసే మల్లెల పూజ. లక్ష్మికిదే పూజ పాదపూజ.